హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమింటే చూడండి, నైట్ భోజనం పెడతా ఉండం ఇప్పుడు. నైట్ భోజనం వచ్చేసిందే అన్నదానం ఉంది ఫ్రెండ్స్. అన్నదానం వచ్చి నారాయణ స్వామి చేసి కల్లికుప్పని ఇంకా వాళ్ళు మనం వచ్చిందే వాళ్ళు ఏదో అన్నదానం చేసినారు. ఇప్పుడు నైట్ ఏం చేసినారు అని చూపిస్తాను చూడండి, ఇప్పుడు వడ్డిస్తాను ఫ్రెండ్స్. ఇది నారాయణ స్వామిని సేపి ఎత్తుకొని వచ్చిండేది మటన్ కుష్కా ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసిందే బీజీటీ లాన్స్ చేసి బంగారుపేటలో సేపించింటారు, చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు పెడతాను.
ఇంకా ఇది వచ్చేసి వెజ్ ఫ్రైడ్ రైస్ అండి. వెజ్ తినే వాళ్ళ కోసము అను నేను కేజీఎఫ్కి అయితే వెళ్ళి తెచ్చామండి. ఇంకా మటన్ కుష్కా అయితే చాలా బాగుందండి, సూపర్గా ఉంది. అను నేను కొంచెంగా టేస్ట్ చేస్తున్నాను. కేజీఎఫ్కి అయితే వెళ్ళి తెచ్చామండి వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే. ఇంకా నారాయణ స్వామి అన్న అయితే మనకి చీటీ కస్టమర్ అండి. మన ఆశ్రమానికి అన్నదానం చేయాలి అనేసి ఒక 2 రోజుల ముందు అయితే చెప్పారండి. ఈరోజు అయితే ఈవినింగ్ ఎత్తుకొచ్చారండి ఫోన్ చేసి.
నీకొద్దుమా?
అది మటన్ కుష్కామా?
మీకు ఇద్దరికి నైన్ వేలు కేజీ తెచ్చిరి.
మనకి
టమాటా బాత్ కాదు, మటన్ కుష్కా, అది చాలా బాగుంటుంది.
ఓ కామాక్షమ్మ చూడు, నీకేసేలేదంటమ్మా అని చెప్తా ఉంది. చూడను, ఆయనకి ఏం ఖుషి అయిపోతుంది చూడను కామాక్షమ్మకి.
ఓ మా మీకన్ కేజీలో పోయి తెచ్చిరి ఇప్పుడు వీటిలో.
<laughs>
మీకు పాపమా వాళ్ళు వీళ్ళు తెచ్చిస్తే మీకే.
మీరిద్దరు తినక స్టార్ట్ చేయండి.
వైట్ పెట్టి నైన్ వచ్చేసింది. అయితే వీళ్ళు పాపం కుష్కా తింటా మీకు ఎట్లా పాపం, అందుకే పెట్టి తెచ్చిరి. ఫ్రెండ్స్ అందరికీ వడ్డించినాము. నారాయణ స్వామి అన్న ನಿಮ್ದೇ ಇವತ್ತು ಅನ್ನದಾತ ಹೇಳ್ತೀನಿ ನೋಡಿ. ಈಗ ಅನ್ನದಾತ ಬಂದ್ಬಿಟ್ಟು ತುಂಬಾ ಖುಷಿಯಾಗಿದೆ ನಮ್ಮ ಆಶ್ರಮಕ್ಕೆ ಅನ್ನ ಕೊಟ್ಟಿದ್ದಕ್ಕೆ. ఇప్పుడు వచ్చి ಅನ್ನదాత చెప్తాను. అన్నదాత సుఖీ భవ.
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 శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతమాయుష్మాన్ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
నారాయణ స్వామి అన్నకి, వాళ్ళ ఫ్యామిలీ అందరికీ కూడా, రూపకి, నారాయణ స్వామి అన్నకి, వాళ్ళ ఫ్యామిలీ అందరికీ కూడా శ్రీకృష్ణ భగవానుడు నూరేండ్లు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ వచ్చి వాళ్ళ ప్రాబ్లమ్స్ అంతా క్లియర్ అయ్యి వాళ్ళు చాలా బాగుండాలని శ్రీకృష్ణ భగవాను దగ్గర ప్రార్థించినాము ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసింది అన్న, ನಿಮಗೆ ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡಿದೀವಿ. ಅಜ್ಜಿ ತಾತ ಅವರೆಲ್ಲ ಇವತ್ತು ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡ್ತಾರೆ ನೋಡಿ.
మా వాళ్ళని ఆశీర్వదించండి మా నారాయణ స్వామి అన్న ఫ్యామిలీని. ఆమా, ఆమా, ఆమా.
అన్నం.
అన్నం.
పరబ్రహ్మ స్వరూపం.
పరబ్రహ్మ స్వరూపం.
అన్నపూర్ణే.
అన్నపూర్ణే.
సదాపూర్ణే.
సదాపూర్ణే.
తినండి, తినండి.
చెప్పు వేణు, నీకు ఇష్టం ఈ హోటల్ బీజీటీలోనే? నీ ఫేవరెట్ హోటల్ అని?
నాకు కూడా చాలా ఇష్టం అండి బీజీటీలో ఇంకా తెచ్చిండేది ఇది. చాలా అంటే చాలా ఇష్టము. నేనైతే అప్పుడేనే తినేసాను. ఎట్లుంది లక్ష్మమ్మ?
ఉడుకుడుక బాగుందిపా. ఏం కుస్కమా?
మటన్ కుష్కమా?
మటన్ కుస్కా బాగుంది, ఉడుకుడుక.
ఆమా.
అది బీజీటీ హోటల్ అన్న, చాలా ఫేమస్ హోటల్ అది. దాంట్లో ఆర్నికా తెప్పించిండేది వాళ్ళు. బాగుంది, చాలా బాగా చేస్తారు వాళ్ళు.
వెజ్ వాళ్ళు ఏమైంది వేణు?
ఎట్లుంది మా వెజ్?
Veg fried rice.
ఆమా.
చాలా బాగుందయ్యా.
ఆమా.
అమ్మోళ్ళు మా కోసంగా తెప్పించిండారు.
అవునమ్మా.
తెచ్చిండేది మా మీకోసం పోయి తెచ్చిరి.
వాళ్ళిద్దరూ తెల్లన్నం తినాలనా, వీళ్ళు
చూడండి, మాకేం తెల్లన్నం పెట్టినా తింటారు మా అమ్మ ఎలా.
ఆమా. ఎట్లుంది మా జయలక్ష్మమ్మ?
ఫ్రైడ్ రైస్ చాలా ఉడక బాగుండదు.
ఆమా.
అమ్మ మా కోసం తింటారు అనేసి మా తెప్పించుండారు.
అవునమ్మా.
మీరు తెల్లన్నం తినండి అని అంటే అమ్మోళ్ళు తింటారు, మాకేం ఇది లేదయ్యా.
తాత, ఎట్లుంది తాత కుష్కా ఇది?
అయ్యా, బాగుంది ఆ బిర్యానీ.
ఆ తాత.
బాగా కారంగా బాగా అమ్మ కడుపు నిండుకు పెట్టిండారయ్యా.
ఆ తాత. నారాయణ స్వామన్న అందరూ భోజనం అయితే చేస్తున్నారు చూడండి. Thank you so much Narayana స్వామన్న.
ఇంకా ఒకరైతే మన వీడియోలో కమెంట్ బాక్స్లో అడిగారండి, పచ్చిమిర్చి పచ్చడి చేయమనేసి అడిగారండి. అది మీకు వీలుంటేనే చేయండి అని చెప్పేసి ఖచ్చితంగా చేస్తామండి. పచ్చిమిర్చి పచ్చడి అయితే చేసి వీడియో అయితే అప్లోడ్ చేస్తాము. Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు.
నువ్వు ఒక దినం చేసి నెయ్యి వేసి సంగటి అయితే ఆ చట్నీ అది పచ్చిమిరకాయలు వేసి చేయాలని.